kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ teeram chemmagillindi. రచయిత డా. Kalasapudi Srinivasa Rao గారు. teeram chemmagillindi. న్యూయార్క్ మహానగరం. సూర్యం గారు, మన కుమార్ గారి విషయం మీకు తెలుసు కదా? తెలుసండి. నేను వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పలకరించాను. ఇంత అకస్మాత్తుగా ఆయన పోతారనుకోలేదు. మీకు ఆయనతో ఎంత పరిచయమో నాకు తెలియదు, కానీ ఆయన చాలా మంచివారండి. అందరినీ కూడగట్టి మన తెలుగు వాళ్ళకి ఏడాది పొడవునా డిన్నర్లు ఇస్తూ ఉండేవారు. తెలుసండి రామయ్య గారు, నేను కూడా కొన్నిసార్లు వాళ్ళింట విందు భోజనం చేసినవాడిని. మీరు చాలా ఏళ్లుగా అమెరికాలో ఉంటున్నారు కదా అని ఫోన్ చేశాను. ఏంటో చెప్పండి. ఆయన చితాభస్మం ఇండియా పంపించాలండి. ఎలా పంపాలో మీకు ఏమైనా తెలుసా? పోస్ట్లోనా, కొరియర్లోనా? చితాభస్మం? అవును, ఫ్యూనరల్ హోమ్ వాళ్ళు సీల్ చేసిస్తారు. పోస్టాఫీసులో డెత్ సర్టిఫికెట్ చూపించి రిజిస్టర్డ్ పోస్ట్లో పంపొచ్చు. ఏ పోస్టాఫీసులో అయినా వివరాలు ఇస్తారు. చాలా ఏళ్ల కిందట నేను ఒకసారి పంపించాను, సవ్యంగానే అందింది. కుమార్ గారి బంధువులు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళకి పంపితే చాలట. ఎన్ని రోజులు పడుతుందో చేరడానికి. నేను విశాఖపట్నం పంపినప్పుడు 20 రోజులు పట్టింది. మరి ఇప్పుడు ఇంకా తక్కువ సమయం పట్టచ్చు. హైదరాబాద్ అయితే వారం లేదా 10 రోజులు పట్టచ్చు. ఇంకా వేగంగా చేరాలంటే ఫెడెక్స్ లేదా యూపీఎస్ వాళ్ళని అడగమనండి. అవును, అలాగే చెప్తానులేండి. మంచిదండి. మరొక అరగంట తర్వాత సూర్యం గారు, వాళ్ళకి అంత తొందర ఏమీ లేదుటండి. అది సరే కానీ మీరేమైనా ఇండియా వెళ్తున్నారా వచ్చే 2-3 వారాల్లో? అవునండి, వచ్చే వారం వెళ్తానేమో, ఇంకా నిశ్చయం కాలేదు. మరింకే, మీరు ఆ చితాభస్మం తీసుకెళ్ళి వాళ్ళ చుట్టాలకి ఇవ్వగలరా? సరే, అలాగే. చాలా thanks అండి. ఉదయాన్నే వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఈ విషయాలు మాట్లాడాలని. చితాభస్మం తీసుకుని మరో గంటలో వస్తాను. మీరు ఇంట్లోనే ఉంటారా? అలాగే అలాగే. మరో గంట తర్వాత. సూర్యం గారు, మీరు చాలా సులభంగా ఈ సమస్యని సాల్వ్ చేశారండి. చితాభస్మం ఈ డబ్బాలో చక్కగా సీల్ చేసి ఇచ్చారు ఫ్యూనరల్ హోమ్ వాళ్ళు. దీన్ని మీరు ఇలాగే తీసుకెళ్ళవచ్చు. సరే, చితాభస్మం నాతో తీసుకెళ్ళడానికి ఏ కాగితాలు కావాలో చెప్తాను. ఆ కాగితాలపైన వాళ్ళ అబ్బాయితో కానీ ఆయన భార్యతో కానీ సంతకం పెట్టించేమనండి. ఆయన డెత్ సర్టిఫికేట్ కాపీ కూడా ఒకటి ఇవ్వమనండి. సూర్యం గారు, అయితే మీకు కావాల్సిన పర్మిషన్ లెటర్ మీరే డ్రాఫ్ట్ చేసి మెయిల్ చేయండి. వాళ్ళతో దాని మీద సంతకం పెట్టించి మీకు పంపమని చెప్తాను. ఇంక వెళ్ళొస్తాను. చితాభస్మం మీరు తీసుకెళ్ళడం పెద్ద సహాయం అండి.
ఒక గంట గడిచిన తర్వాత, సూర్యం గారు, మీరు హైదరాబాద్ వెళ్ళడం నిశ్చయమైందన్న మెసేజ్ అందింది. మీ ఫ్లైట్ వివరాలు, కాంటాక్ట్ ఫోన్ నంబరు విన్నాను. మీ India phone number, flight number వివరాలు అన్నీ వాళ్ళ చుట్టాలకిచ్చి వాళ్ళ చుట్టాల కాంటాక్ట్ ఇన్ఫర్మేషను మీకు ఇవ్వమంటాను. వాళ్ళ చుట్టాలు ఎయిర్పోర్ట్కి వచ్చి మిమ్మల్ని కలుస్తారు, చితాభస్మం తీసుకుంటారు. మరొక పావుగంట తర్వాత, వాళ్ళ చుట్టాలు ఎయిర్పోర్ట్కి రాలేరట, మీరు హైదరాబాద్లో ఎక్కడుంటారో చెప్తే మర్నాడు వచ్చి తీసుకుంటారట. దాన్నే ఉంది, మా డ్రైవర్కి ఇచ్చి వాళ్ళ ఇంటికే పంపుతానులేండి. అది కాదండి, వాళ్ళు ఈ చితాభస్మాన్ని బయట లాకర్లోనో స్టోరేజ్లోనో పెట్టాలి అని అనుకుంటున్నారట. మీరు హైదరాబాద్ చేరిన తర్వాత మీ దగ్గరే ఉంచుకుంటే స్టోరేజ్ విషయం నిశ్చయం అవగానే మిమ్మల్ని కలిసి తీసుకుంటామన్నారు. వాళ్ళకి చితాభస్మం ఇంట్లో ఉంచుకోవడం ఇష్టం లేదుట, మంచిది కాదని వారి నమ్మకం అట. నేను మా తమ్ముడింట్లో ఉంటానండి, మరి వాళ్ళేమంటారో. మరి ప్రాబ్లం ఏముందండి, ఇంట్లో ఉంచుకోవాలి, లేకపోతే అదే రోజు తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తే సరిపోతుంది కదా. సరే, మళ్ళీ ఫోన్ చేస్తానండి. మరొక 10 నిమిషాల్లో. అలా కుదరదుటండి, వాళ్ళకి రిజర్వేషన్ తొందరగా దొరకవుట, రిజర్వేషన్ దొరికినా సెలవు దొరకదుట. కాబట్టి మిమ్మల్ని మీకు తెలిసిన వాళ్ళ దగ్గరో లేదా ఒక స్టోరేజ్లోనూ ఉంచి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఆ వీలున్నప్పుడు నిమజ్జనానికి వెళ్లే ముందు దాన్ని తీసుకుని వెళ్తారట. అలాగా, కానీ నేను మా తమ్ముడింట్లో ఎలా ఉంచగలను? వాళ్ళు ఉంచుకోనంటే ఏం చేసేది? సరికదా, టెర్రరిస్టుల సమస్య ఉన్న ఈ రోజుల్లో అమెరికా నుంచి వచ్చి స్టోరేజ్లో ఒక సీలు వేసిన డబ్బా నేను పెట్టడం, ఇంకెవరో వచ్చి తీసుకోవడం చాలా రిస్క్. అవును, అది నిజమే. మరి మీరే ఏదో ఒక సలహా ఇవ్వండి. పోనే ఏదో ఏర్పాటు చేశానే అనుకోండి, వాళ్ళ చుట్టాలు పితృకర్మలు నిర్వహించి నిమజ్జనం చేస్తారని మీకు నమ్మకం ఉన్నదా? ఇన్నిసార్లు ముందుకు వెళ్తున్న సంభాషణ ద్వారా వాళ్ళకి చితాభస్మం నిమజ్జనం చేయడం మీద అంత ఇంట్రెస్ట్ ఉందని నేను అనుకోను. ఇంతెందుకు, కుమార్ గారి కొడుకుల్లో ఎవరో ఒకరు వెళ్ళి నిమజ్జనం చేయవచ్చుగా. ఆ పాసిబిలిటీ లేదండి, అందుకే మిమ్మల్ని సలహా అడుగుతున్నాం. నన్న, మీకు వీలైతేనే, మీకు ఇలాంటి పట్టింపులు లేవని మా అందరికీ తెలుసు, మీకు అభ్యంతరం లేకపోతేనే. నాకు పట్టింపులు లేవు కానీ అంత ఆస్తి ఉండి ఉద్యోగాలు చేసుకుంటూ బాగా సంపాదిస్తున్న పిల్లలు ఉండి మరి వాళ్ళకి ఆ సెంటిమెంట్ లేనట్లే కనిపిస్తున్నది. అయితే ఇండియాలో చితాభస్మం నిమజ్జనం చేయాలన్నది ఎవరి ఉద్దేశం? ఉద్దేశం కాదు, కుమార్ గారి కోరిక. తాను దేశం కాని దేశంలో తనువు చాలిస్తే భారతదేశంలో, అది గోదావరిలో తన అస్థికలు కలపాలని కోరుకునేవారు. రామయ్య గారు, కుమార్ గారి చితాభస్మం నేనే నిమజ్జనం చేస్తాను.
మీరు చేసినట్టయితే ఆ కుటుంబానికి పెద్ద సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కుమార్ గారి ఆత్మకి శాంతి కలుగుతుంది. ఎంత ఖర్చు అయితే అంతా ఇస్తా ఉంటున్నారు వాళ్ళు. ఒక బ్లాంక్ చెక్ కూడా సంతకం పెట్టించారు మీకిమ్మని. నాకు ఖర్చు ఇవ్వక్కర్లేదు, కుమార్ గారు నాకు స్నేహితులే. అలా కాదు, మీరు ఖర్చు తీసుకోవాలి. చితాభస్మం నిమజ్జనం చేసిన ఫలితం పుణ్యం ఏదైనా ఉంటే అది వాళ్ళ కుటుంబానికి కొడుకులకి దక్కాలి కదా, అందుకని చెక్కు. అమ్మయ్యా, నెల రోజుల నుండి గుండెల మీద ఉన్న భారం తీరింది. కుమార్ గారి చితాభస్మం సవ్యంగా మీ చేతుల మీద గోదావరిలో నిమజ్జనమైతే ఆయన ఆత్మ శాంతిస్తుంది అని నిట్టూర్చారు రామయ్య గారు. నర్సీపట్నం. వెంగమాంబ 80 ఏళ్ల వృద్ధురాలు. ఆమె భర్త చనిపోయి 15 రోజులైంది. తన మరణం తర్వాత చితాభస్మం అస్థికలని తన వాళ్ళు కాశీలోనూ గోదావరిలోనూ కలుపుతారని, అప్పుడే తన ఆత్మకు శాంతి చేకూరుతుందని వెంకటశాస్త్రి గారు అనుకునేవారు. కానీ తమ ఆర్థిక పరిస్థితి రాను రాను క్షీణిస్తుంటే తన కోరిక నెరవేరుతుందో లేదోనని భార్య వెంగమాంబతో చెప్పి బెంగటిల్లిపోయేవారు. అంత్యక్రియలప్పుడు పురోహితుడు అస్థికలను గోదావరిలో కలపాలని చెప్పినప్పటి నుండి ఎలా జరుగుతుందో అని వెంగమాంబ గారికి బెంగ పట్టుకున్నది. గుమాస్తాగా పనిచేసిన భర్త గాంధేయవాది. వారికి పెద్దగా ఆస్తి లేదు. జీవితం అంతా గాంధీ మార్గంలోనే నడిచినవాడు. సత్యాగ్రహ కాలంలో జైళ్లలో ఉన్నారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొని చదువుకి దూరమయ్యారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత సొంత ఊరు నర్సీపట్నంలోనే చిన్న గుమాస్తా ఉద్యోగంలో చేరారు. లంచాలకి దూరంగా, నిజాయితీకి అద్దంగా బతికారు. చాలీ చాలని జీతంతో గుట్టుగా సంసారం చేసేవారు. వెంగమాంబ సహాయంతో పిల్లలిద్దరికీ చదువు చెప్పించగలిగారు. అప్పట్లో డొనేషన్లు లేవు కాబట్టి ఒకరిని ఇంజనీరింగ్లో, మరొకరిని మెడిసిన్లో చేర్పించారు. వాళ్ళిద్దరూ తెలివైన పిల్లలు, బాగా చదువుకునేవారు. ఇంజనీరింగ్లో చేరినవాడు మొదట కమ్యూనిస్టుల వెంట, ఆ తర్వాత మావోయిస్టుల వెంట తిరిగి నక్సలైట్ అయి చివరికి ఏమయ్యాడో తెలీదు. మెడిసిన్లో చేరిన కొడుకు చక్కగా చదివి ప్రాక్టీస్ పెట్టి రెండు చేతులు ఆర్జించాడు. కానీ కల్కి భగవాన్ భక్తిలో పడి ప్రాక్టీస్ పాడు చేసుకుని ఉన్న ఆస్తంతా పూజలు పునస్కారాల కోసం ఆ కల్కి భగవాన్ భక్తులకి కైంకర్యం చేసి వాళ్లలో కలిసి ఎక్కడికో పోయాడు. సమాజాన్ని తోటాతో మార్చి స్వర్గం చేద్దాం అని ఒకడు, బాబాల భక్తితో స్వర్గం పొందాలని మరొకడు స్వార్థపరులై తల్లిదండ్రులని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయారు. భార్యాభర్తలిద్దరూ వాళ్లకొచ్చే అతి కొద్ది పింఛంతో జీవితం వెళ్ళబుచ్చుతున్నారు. వెంగమాంబకి 10వ ఏట పెళ్ళయింది. 70 ఏళ్ల సహచర్యం. భర్త ఆరోగ్యం క్షీణిస్తూ చనిపోతాడని తెలిసినా ఆమె నిబ్బరంగానే ఉండేది. ఎందుకంటే అతను చనిపోతే తాను బ్రతకలేదు, తాను కూడా అతనితో చనిపోతాను అన్న ధీమా ఆమెలో ఉండేది. కానీ అతను చనిపోయి 15 రోజులైంది. తాను ఇంకా బతికే ఉంది. వీధిలో ఉన్నవాళ్లే చేయవలసిన కర్మంతా చేశారు. 12వ రోజు ఇక తమ పని అయిపోయిందని ఎవరూ కనిపించలేదు.
తాను భర్తతో ఎందుకు పోలేదని ఆలోచించింది. మనసుకేమీ తట్టడం లేదు. పెంకులు రాలిపోతే డబ్బులు లేక పూరికప్పు వేయించుకున్న ఇంటి మధ్యలో చితాభస్మం అస్థికలు ఉన్న పాత్రని ఒడిలో పెట్టుకుని ఆమె కూర్చుని ఉన్నది. ఆ పాత్రని ముట్టుకుంటే వేడిగా ఉంది. అది వేసవి ఎండల వల్లో లేక ఆత్మ చల్లబడని భర్త చితాభస్మం వల్లో తెలియదు. ఈ అసహనాన్ని భరించలేకుండా ఉన్నది. 70 ఏళ్లుగా కలిసి బ్రతికిన వ్యక్తి, ఎన్నో అనుభవాలను పంచుకున్న వ్యక్తి, ఒక్క చూపుతో మనసులో పూలవానని కురిపించిన భర్త, ఒక్క పిలుపుతో జీవితకాలాన్ని కనురెప్పపాటుగా నడిపించిన సహచరుడు, 7 అడుగుల బంధాన్ని 70 వసంతాల కావ్యంగా మలిచిన వ్యక్తి, ఆగని అనుభూతుల కెరటాల సముద్రం, అభౌతిక ప్రేమని అతి సాధారణంగా అందంగా ఆవిష్కరించిన ఆత్మ. ఆ సర్వస్వం ఆ పాత్రలో ఉందని తలుచుకోగానే వెంగమాంబ ఉద్వేగంతో ఆ పాత్రని మరింత గట్టిగా కౌగిలించుకుని కన్నీరు కార్చింది. ఇలా పదే పదే ప్రతిరోజు జరుగుతుండడం చూసి ఆత్మ శాంతించాలంటే చితాభస్మాన్ని అస్థికలని గోదావరిలో కలపడమే మార్గం అన్నాడు పురోహితుడు. అలా చేయడానికే తాను చనిపోలేదేమో అని అనిపించింది వెంగమాంబకి. పోని మనసు గట్టి చేసుకుని చితాభస్మాన్ని గోదావరిలో నిమజ్జనం చెయ్యాలన్నా వెళ్ళడానికి కావలసిన బస్సు ఛార్జీలు లేవు. అక్కడ కర్మకాండలకి కావలసిన డబ్బులు లేవు. ఆరోగ్యం చూస్తే ఏమాత్రం బాగోలేదు. పైగా తనని తీసుకెళ్లేవాళ్ళు ఎవరూ లేరు. ఎవరిని అడగాలో తెలియదు. తనతో పాటు వస్తారని నమ్మకం కూడా లేదు. ఇరుగు పొరుగు చేయగలిగినంత సహాయం చేశారు. ఇంకా వాళ్ళని అడగడం బావుండదు. ఇదే స్థితిలో రోజూ సతమతమవుతోంది వెంగమాంబ. చుట్టుపక్కల వాళ్ళ పిల్లలు వచ్చి కొద్దిసేపు కూర్చుని ఆమె చేత ఇంత తినిపించి వెళ్తున్నారు. ఆమె కూడా వాళ్ళని అర్థం చేసుకున్నది. తినడానికే వాళ్ళపై ఆధారపడడం వల్ల మరింకేమీ అడగలేకపోతోంది. కానీ నిమజ్జన దృశ్యం ఆమె కళ్ళలో మసకగా కదలాడుతోంది. పిల్లలకి ఆమె కష్టం తెలుసు. వాళ్లే కొంత డబ్బు పోగు చేసి తెచ్చిచ్చారు. వెంగమాంబని రాజమండ్రి వెళ్ళి చేయవలసింది చేయమన్నారు. రాజమండ్రి కోటిలింగాల రేవు. అస్మత్మిత్రస్య సుఖేన పుణ్యలోకావ్యాప్యర్థం కోటిలింగ మహాక్షేత్రే అఖండ గోదావరీ తీరే గంగాంభసి అస్థి నిమజ్జనం కరిష్యే. నా మిత్రుడి సుఖం కోసం పుణ్యలోకాలు కలగాలని కోటిలింగ మహాక్షేత్రంలో గంగ నుండి వచ్చిన అఖండ గోదావరీ తీరంలో అస్థికలు నిమజ్జనం చేస్తున్నాను అని మొదలుపెట్టిన సూర్యం ఒక 2 గంటల సేపు కుమార్ గారి చితాభస్మాన్ని ఆయనకి చేయవలసిన ఆఖరిదైన షోడశ కర్మ జరిపాడు.
పరవస్తి మనుష్యాణం గంగాతో యేష్వ తిష్టతి తవాత్ వర్షసహస్రాణి స్వర్గలోకే మహీయతి. దాని అర్థం ఏమిటంటే, ఏ మనుష్యుని యొక్క అస్థికలు గంగలో ఎంతకాలం ఉంటాయో అంతకాలం ఆ వ్యక్తి స్వర్గంలో ఉంటాడు అని శాస్త్రం చెబుతున్నది అని పురోహితుడు ముగించాడు. తనకు పట్టిన చెమటలు తుడుచుకుంటూ సంభావనల పేరుతో పోగేసిన ధాన్యం, డబ్బు సంచిలో వేసుకున్నాడు. అయ్యా, మీరిక ఈ చితాభస్మాన్ని తీసుకుని పడవలో వెళ్ళి గోదావరి మధ్యలో కలపాలి అన్నాడు అపరకర్మ చేసే పురోహితుడు నీళ్లలో ఉన్న పడవని చూపిస్తూ. అలాగే చేద్దామన్నాడు సూర్యం పడవ వైపు నడుస్తూ. అయ్యా, నాదో చిన్న మనవి సంశయిస్తూ అన్నాడు అంత్యేష్టి నిర్వహించిన పురోహితుడు. చెప్పండి. అటు చూడండి అని మెట్ల మీద కూర్చుని ఉన్న ముసలామెను చూపించాడు. ఆమె 80 ఏళ్లు పైబడ్డ వృద్ధురాలు, పైగా డస్సిపోయింది. భర్త అస్థికలను గోదావరిలో నిమజ్జనం చేయాలని నర్సీపట్నం నుండి ఒంటరిగా వచ్చింది. వచ్చినప్పటి నుంచి మంచినీళ్లు కూడా ముట్టుకోలేదు. ఆమెకి పిల్లలు లేరు, డబ్బులు లేవు. ఇక్కడి దాకా ఎలాగో వచ్చింది. ఒంటరిగా ఎలా రాగలిగిందో ఆశ్చర్యమే. నేను అతి తక్కువలో కర్మ ముగించాను. కానీ నదిలో అస్థికలు కలపడానికి పడవ ఎక్కాలి. సాధారణంగా ఇందుకోసం పడవవాడు 100 రూపాయలు తీసుకుంటాడు. నేను ఎంత చెప్పినా వాడు నా మాట వినడు. మీరు ఒప్పుకుంటే ఆమెను మనతో పాటు అదే పడవలో తీసుకువెళ్ళి ఆమె భర్త అస్థికలను కూడా అంటూ ఆమె కథను వివరించాడు. అయ్యో తప్పకుండా, ఆమెను రమ్మనండి. అప్పుడే గోదావరిలో స్నానం చేసిన తడిబట్టలతో, నీరు కారుతున్న జుత్తుతో, జీవమంతా కళ్లలో మాత్రమే మిగిలి ఉన్న ఆ ముదుసలి ఆకులు రాలిన వృక్షంలాగా అనిపించింది. వణికే చేతులతో చితాభస్మం ఉన్న పాత్రని ఆమె తన సర్వస్వంగా పట్టుకున్నది. పురోహితుని కేక విని తడబడి లేచి నిలబడే ప్రయత్నం చేసింది. ఆమెని పడవవైపు నడవమని చేత్తో సూచించాడు. పురోహితుని సహాయంతో వృద్ధురాలు, ఆ తర్వాత సూర్యం పడవ ఎక్కారు. పడవ తీరం నుండి దూరంగా మెల్లిగా సాగుతోంది. పురోహితుని మంత్రాల మధ్య పడవవాడు వేసే తెడ్డుతో పడవ గోదావరి మధ్యకు చేరింది. ఆ వృద్ధురాలి చూపు, ఆమె ఆ పాత్రని పట్టుకున్న తీరు చూస్తే ఆమె భర్త అస్థికల చితాభస్మాన్ని గుండెలకు హత్తుకున్నట్లుగా ఉన్నది. కుమార్ గారి చితాభస్మాన్ని సూర్యం మొదట గోదావరిలో కలిపాడు. ఆ తదుపరి పురోహితుడు వృద్ధురాలిని ముందుకు తీసుకువెళ్ళి ఆమె తెచ్చిన పాత్రలోని చితాభస్మాన్ని, అస్థికలను మంత్రాల మధ్య నిమజ్జనం చేయించాడు. ఇంతటితో ఈ నిమజ్జన కర్మ ముగిసింది అని పురోహితుడు ఇద్దరిని చూసి అన్నాడు. పడవవాడి వైపు తిరిగి ఒడ్డు చేర్చబోయ్ అన్నాడు. తిరిగి వస్తున్న పడవ నిండా నిశ్శబ్దం. గోదావరి మీద గాలి వీస్తున్నది. పడవ నడిపేవాడు తెడ్డు వేస్తున్నాడు. తెడ్డు గోదావరి నీటిని తాకే శబ్దం మాత్రమే స్పష్టంగా వినపడుతుంది. ఆమె ఎలాంటి కదలిక లేకుండా నిశ్శబ్దంగా ఉంది. ఆమె ముఖంలో సంతృప్తి కనిపిస్తోంది.
పిల్లలు లేరని మీరు విచారించకండి. అమెరికాలో భార్య, పిల్లలు, డబ్బు అన్నీ ఉన్న ఒక ఆయన చితాభస్మాన్ని నిమజ్జనం చేయడానికి ఆయన మిత్రుడైన ఈ సూర్యం గారు అక్కడి నుండి ఇక్కడికి వచ్చారు అని సూర్యం గురించి చెబుతూ ఆమెని ఊరడించే ప్రయత్నం చేస్తున్నాడు పురోహితుడు. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి చితాభస్మానికి వారి కుటుంబ సభ్యులు ఎంత గౌరవం ఇస్తారు? ఆ మనిషి ఆత్మకి అస్థికలకు చేయవలసిన అపరకర్మకి ఎంత ప్రాధాన్యం ఇస్తారు? పుణ్యం స్వర్గనరకాల మీద నమ్మకం ఉన్నా లేకపోయినా అప్పటిదాకా కలిసిమెలిసి తిరిగిన ఒక వ్యక్తి ఒక్కసారిగా మాయమైపోయి చితాభస్మంగా మిగిలితే ఆ చితాభస్మం విలువ ఏంటి? ఇలాంటి ప్రశ్నలతో సూర్యం మనసంతా గందరగోళంగా ఉంది. మరణించిన వారి చివరి కోరిక తీర్చడం బతికున్న వాళ్ళ మొదటి విధి కావడం ఒక మానవీయ అనుబంధం. అమ్మా, మీ ఆయన షోడశకర్మని చేయించారు అని సూర్యాన్ని చూపిస్తూ, ఈయన దయవల్ల గోదావరి నిమజ్జనం కూడా అయ్యింది. మీ భర్త ఆత్మ శాంతిస్తుంది, స్వర్గం పొందుతారు. ఇక మీరు ప్రశాంతంగా ఉండండి అన్నాడు. పడవ తీరం వైపు సాగుతున్నది. పురోహితుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఇన్నేళ్ల నా అనుభవంలో ఎంతోమందిని చూశాను. మనిషి పుట్టుక నుండి పోయేదాకా జరగవలసిన 15 కర్మలు, ఆ తరువాత ఆఖరిదైన ఈ షోడశకర్మతో సహా ఎన్నో కార్యక్రమాలు చేయించాను. కానీ మీ వంటి వారిని ఇప్పటిదాకా చూడలేదు. మిమ్మల్ని కలవడం నా భాగ్యం. మనిషి చనిపోయినా ఆత్మ ఉంటుందని, అది వినాశనం పొందదని, దాన్ని ప్రేమించగలరని, దానితో స్నేహం చేయగలమని నమ్మిన మీ ఇద్దరూ ధర్మశాస్త్రాలను ఆచరించి అనుసరణీయులైనారు అని చేతులెత్తి నమస్కారం చేశాడు ఇద్దరికీ. ఆమె తలెత్తి సూర్యం కళ్ళలోకి చూసింది. ఆమె చూపులతోనే ఏదో చెప్పాలి అని అనుకున్నది. సూర్యం ఆమె కళ్ళలోకి చూశాడు. సూర్యం ఒళ్ళంతా ఒక్కసారి జల్లుమన్నది. ఆమె వంగి అతనికి నమస్కరించబోయింది. అతను ఆమెను తన రెండు చేతులతోనూ పట్టుకుని వారించాడు. ఆమె శరీర ప్రకంపనలు అతని శరీరంలో ప్రవహించాయి. ఎన్నడూ కలగని ఒక వింత ప్రవాహం ఒళ్ళంతా పాకింది. అది హృదయాన్ని తాకింది. ఒక ఆత్మీయ బంధాన్ని నాటింది. రెండు కన్నీటి చుక్కలు అతని చేతుల మీద పడ్డాయి. అతను చెలించిపోయాడు. ఆమెను మరింత దగ్గరగా తీసుకున్నాడు. సూర్యం పడవ మధ్యలో ఉన్న బల్లపై కూర్చుంటూ ఆమెను జాగ్రత్తగా పట్టుకుని తన పక్కన కూర్చునేలాగా చేయడానికి ఎంతో ప్రయత్నించాడు. చివరికి ఆమె అతడి ఒడిలో ఒరిగిపోయింది. పడవ తీరం వైపు కదులుతోంది. పురోహితుడు అతడిని ఆమెని చూస్తూ అవాక్కయ్యాడు. ఆ నలుగురు పరిసరాల్ని మర్చిపోయారు. ఆ నలుగురు నాలుగు పాయలుగా విడిపోయి మళ్లీ కలిసి ప్రవహిస్తున్న ఓ నదిలా గోదావరిపై సాగుతున్నారు. పురోహితుని కళ్ళు చెమ్మగిల్లాయి. పడవ నడిపేవాడి కళ్ళు చెమ్మగిల్లాయి. తెడ్డు చెమ్మగిల్లింది. పడవ చెమ్మగిల్లింది. చెమ్మగిల్లిన పడవ తీరం చేరింది. తీరం చెమ్మగిల్లింది.
విన్నారు కదండి డాక్టర్ Kalasapudi Srinivasa Rao గారి కథ teeram chemmagillindi. ఈ కథ అక్టోబర్ 2010 సంవత్సరంలో స్వాతి మాసపత్రికలో ప్రచురించబడింది. ఈ కథకి ప్రేరణ ఇచ్చిన దామా వెంకయ్య గారికి మరియు నామకరణం చేసి స్వాతి తీరం చేర్చిన శ్రీ తనికెళ్ల భరణి గారికి రచయిత తన కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నారు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.